శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు ముఖ్యమంత్రి ఆత్మహత్య. రచించిన వారు డాక్టర్ కవితా మౌనికా గారు. కథ విందాము. కొత్తగా అధికారంలోకి వచ్చిన 6 నెలల కాలంలోనే అనేక మార్పులు చేపట్టి రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించి ప్రజల గుండెల్లో దేవుడిగా కొలువైన ముఖ్యమంత్రి, ఉషోదయ పార్టీ అధ్యక్షుడు శ్రీ కె రాఘవరావు ఈ తెల్లవారుజామున 3:30 గంటలకు తన పడగ్గదిలో నిద్రమాత్రలు మింగి ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ విషయం ఇంకా పక్కనే పడుకున్న భార్యకి గాని, ఆ ముందు రోజు మనవడి పుట్టినరోజు ఫంక్షన్కి వచ్చిన కుటుంబ సభ్యులకు గాని ఎవ్వరికీ తెలియదు. బాల్కనీలో సీఎం ప్రేమగా చూసుకునే పెంపుడు కుక్క టైగర్ మాత్రం ఈ దారుణాన్ని పసిగట్టి ఒక్కటే అరుస్తోంది. టైగర్ అరుపులకు ఉలిక్కిపడి అప్పుడు లేచింది ముఖ్యమంత్రి సతీమణి సత్యవతీదేవి. లేచిన వెంటనే దగ్గరలో ఉన్న లైటు వేసి ఎందుకు అరుస్తోందా అని ముందుగా టైగర్ దగ్గరికి వెళ్ళింది. అది ఆమెను చూసిన వెంటనే మరింత మొరగడం ప్రారంభించింది. దాన్ని సముదాయిస్తున్న కొద్దీ అది ఇంకా ఇంకా అరవడంతో అప్పుడు అప్పుడు స్ఫూరించిందామెకు. చీమ చిటుక్కుమంటే మెలకు వచ్చే తన భర్త తనకెంతో ఇష్టమైన టైగర్ ఇంత అరచినా లేవకపోవడం గురించి ఒక్క ఉదుటున భర్త దగ్గరికి వెళ్ళింది. భర్త ప్రశాంతంగా గుండెల మీద భగవద్గీత పెట్టుకుని పడుకుని ఉన్నాడు. అలా పడుకున్న తీరుకి కంగారుగా ఏవండి ఏవండి అంటూ తట్టి లేపినా రాఘవరావు లేవలేదు. మరింత కంగారు పడి పిల్లల్ని పిలవడానికి ఆమె కిందకు పరిగెత్తింది. అప్పటికే టైగర్ అరుపులకు కింద గదుల్లో నిద్రపోతున్న రాఘవరావు కొడుకులంతా లేచారు. బయట గేటు వద్ద కాపలా ఉన్న సెక్యూరిటీ కూడా అప్రమత్తమయ్యింది. కుటుంబ సభ్యులంతా ఇంట్లోనే ఉండడం వల్ల వారు కిందే అలర్ట్ అయ్యారు. రాఘవరావుకి 4 కొడుకులు, 2 కూతుళ్ళు. పిల్లలంతా తండ్రి కష్టాన్ని అర్థం చేసుకుని బాగా చదువుకుని ఉన్నత స్థానంలో ఉన్నారు. అందరికీ పెళ్లిళ్ళయ్యి పిల్లా పాపలతో కళకళ్లాడుతున్న పెద్ద కుటుంబం రాఘవరావుది. కట్నం తీసుకోకుండా మగపిల్లలకు పేదింటి సంబంధాలు చేశాడు. ఉన్నంతలో అన్నీ సమకూర్చి ఆడపిల్లలకు మంచి సంబంధాలు చేశాడు. వికాస్ పొరుగు రాష్ట్రంలో జిల్లా కలెక్టర్గాను, విశ్రాంత్ పక్క జిల్లాలో పోలీస్ కమిషనర్గాను పనిచేస్తున్నారు. వినోద్ R&B శాఖలో చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్. ఇక వివేక్ నగరంలో ప్రముఖ లీడింగ్ లాయర్. రాఘవరావు అల్లుళ్ళిద్దరూ డాక్టర్లే. అంతా చక్కగా సెటిల్ అయ్యి కుటుంబ సభ్యులందరూ తరచూ కలుస్తూ ఎంతో అన్యోన్యంగా ఉంటున్నారు. తల్లి పిలుపుతో పెద్ద కొడుకు వికాస్ ముందుగా వచ్చాడు. తర్వాత రెండో కొడుకు విక్రాంత్, మూడో కొడుకు వినోద్, నాలుగో కొడుకు వివేక్. ఒక్కరొక్కరుగా అందరూ తల్లిని పట్టుకుని ఏం జరిగిందమ్మా అంటూ ఆదుర్దాగా ప్రశ్నించారు.
మేడ మీదకు దారితీస్తూ సత్యవతీదేవి, బాబు పెద్దోడా, నాన్నగారు నాన్నగారు అంటూ ఆయాసపడుతోంది. నాన్నగారికి ఏమైందమ్మా అంటూ అంతా ఒక్క ఉదుటున పరుగు పరుగున మేడపైకి వెళ్లారు. తండ్రి నిద్రపోతున్నట్టే అనిపించినా అచేతనంగా ఉండడంతో నాన్నగారు నాన్నగారు అంటూ గాబరాగా అరుస్తూ లేవబోయారు. ఎంత గట్టిగా తట్టి లేపినా లేవకపోవడంతో వికాష్తో పాటు అతని ముగ్గురు తమ్ముళ్ళు హతాశులయ్యారు. చిరునవ్వుతో ఎంతో నిర్బలంగా ఉన్న తండ్రిని చూసి నిద్రలో గుండెపోటు వచ్చిందేమోనని అనుకున్నారు. కానీ తండ్రి గుండెలపై పెట్టుకున్న భగవద్గీత పుస్తకం మధ్యలో రెపరెపలాడుతున్న ఓ కాగితం పెద్ద కొడుకు వికాష్ కంటపడింది. వణుకుతున్న చేతులతో ఆ నిశ్శబ్ద నిశిరాత్రి వేళ వికాష్ ఆ ఉత్తరాన్ని తెరిచాడు. అది రాఘవరావు తన నలుగురు కొడుకులకు ఉమ్మడిగా రాసిన వ్యక్తిగత లేఖ. గబగబా చదివి దిగ్భ్రాంతి చెంది వికాష్ దాన్ని తన తమ్ముళ్లకిచ్చి మౌనంగా బాల్కనీ వైపు నడిచాడు. దీనంగా చూస్తున్న టైగర్ని అనునయిస్తూ ఒక నిమిషం ఉద్వేగంగా గడిపి మరలా వచ్చి తండ్రి మంచం వద్ద తల్లి పక్కన కూలబడిపోయాడు. అప్పటికే అయోమయంగా చూస్తున్న తల్లికి ఏం సమాధానం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కాలేదు. బాబు పెద్దోడా, ఏం జరిగింది? నాన్నగారికి ఏమైంది అని తల్లి అడుగుతోంది. ఏమని చెప్పాలో ఎలా ఓదార్చాలో పాలు పోవడం లేదు. తమ్ముళ్ళు కూడా ఆ ఉత్తరం చదివి నిర్ఘాంతపోయి తండ్రి మంచం వద్ద వికాష్ పక్కగా నిలబడి మిన్నకుండిపోయారు. వికాష్ ఆ ఉత్తరాన్ని తీసి భద్రంగా తన వద్దనే దాచాడు. ఈలోగా కూతుళ్ళు అల్లుళ్ళు వచ్చారు. వికాష్ డాక్టర్లైన తన బావలను పక్కకు తీసుకెళ్లి ఏదో చెప్పాడు. రాఘవరావు తర్వాత వికాష్ ఆ కుటుంబానికి పెద్ద దిక్కు. అతని మాటే వేదవాక్కు. వాళ్ళు రాఘవరావు నాడి చూసి నిద్దట్లోనే ప్రాణం పోయింది తీవ్రమైన గుండెపోటుతో అంటూ అత్తయ్య గారికి అబద్ధం చెప్పారు. ఆ మాట వింటూనే ప్రాణ్ పడిపోయి నిలువునా నీరయ్యి, ఏమండి నన్ను అన్యాయం చేసి వెళ్ళిపోయారా అంటూ వెక్కి వెక్కి ఏడవడం ప్రారంభించింది సత్యవతీదేవి. నిజానికి ఎప్పుడూ త్వరగా నిద్రపోయే భర్త ఆ రోజు రాత్రి చాలాసేపు నిద్రపోకపోవడం ఆమె గమనించలేదు. మధ్యలో ఒకసారి మెలకు వచ్చిన అంత అర్ధరాత్రి డ్రాయింగ్ టేబుల్ వద్ద కూర్చుని ఏదో రాస్తూ ఉండగా చూసిన నిద్రమత్తులో పట్టించుకోలేదు. ఎంతో ఆరోగ్యంగా ఉంటూ ఏ చీకు చింతాలేని రాఘవరావు ముఖ్యమంత్రి హోదాలో ఇంకా చాలా కాలం జీవించవలసి ఉండగా ఈ ఆత్మహత్య ఒక విధంగా కలకలమే. జనానికి తెలిస్తే ఊరుకోరు, అల్లకల్లోలమై రాష్ట్రం అట్టుడికిపోతుంది. ఏం చెయ్యాలి? అంత విషాదంలోనూ వికాష్ అదే ఆలోచిస్తున్నాడు. తమ్ముళ్ళని పక్కకి తీసుకెళ్లాడు. తమ తల్లి తండ్రి మరణాన్ని గుండెపోటు అనే నమ్ముతోంది.
ఆత్మహత్య అని ఆమెకు తెలీదు. తమ్ముళ్లతో మనం నాన్నగారి ఆత్మహత్య గురించి అమ్మకు మాత్రమే కాదు, రాష్ట్ర ప్రజానికానికి కూడా చెప్పకుండా ఉంటేనే మంచిది. నిద్రలో గుండెపోటొచ్చిందని అమ్మ నమ్మినట్టే ఈ లోకాన్ని కూడా నమ్మించాలి. నాన్నగారు మనకు రాసిన ఉత్తరం గురించి మనం ఎవ్వరికీ చెప్పవలసిన పని లేదు. తదుపరి ముఖ్యమంత్రిగా నాన్నగారి కోరిక ప్రకారం నిజాయితీపరుడు, సమర్థుడైన దళితుల ఆశాజ్యోతి హోమ్ మినిస్టర్ సత్యమూర్తి అంకుల్ని ప్రకటించమని గవర్నర్ గారికి చెప్తాం. అలాగే అన్నయ్యా, నువ్వు చెప్పిందే బాగుంది అన్నారు తమ్ముళ్ళు. వెంటనే రాజ్భవన్కి కబురు వెళ్ళింది. గవర్నర్ హుటాహుటిన వచ్చారు. అప్పటికి పూర్తిగా తెల్లారింది. ఈ విషయం క్షణంలో రాష్ట్రంలోని మారుమూల పల్లెలకు సైతం పాకింది. అంతా కన్నీళ్ల పర్యంతమై తండోపతండాలుగా ముఖ్యమంత్రి నివాసానికి రాసాగారు. ఊహించని ఈ హఠాత్ పరిమాణానికి నివ్వెరపోయి కేంద్రం వికాస్ కుటుంబానికి సానుభూతి తెలిపింది. రాష్ట్రపతి, ప్రధానమంత్రి, కేబినెట్ మంత్రులు, ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు ముఖ్యమంత్రి ఆకస్మిక మరణానికి సంతాప సందేశాలు పంపారు. కుటుంబ సభ్యుల మధ్య చనిపోవడంతో రాఘవరావు మృతి సహజ మరణంగానే అంతా భావించారు. అసలు ఏమాత్రం వివాదాస్పదం కాలేదు. దివంగత ముఖ్యమంత్రి రాఘవరావు ఆఖరి కోరిక తీర్చే దిశగా సత్వరం అత్యవసర సమావేశం జరిపి హోమ్ మినిస్టర్ సత్యమూర్తి తదుపరి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం ఏ ఆలస్యం లేకుండా జరిగిపోయింది. దివంగత ముఖ్యమంత్రి రాఘవరావు పార్థివ శరీరాన్ని పూలతో అలంకరించారు. అంతిమ యాత్రకు భారీగా సన్నాహాలు జరుగుతున్నాయి. ప్రజలు గుంపులు గుంపులుగా వచ్చి తమ ప్రియతమ నాయకుడిని ఆఖరి చూపులు చూసుకుంటున్నారు. వికాష్కి మాత్రం తండ్రి నిర్జీవ దేహాన్ని చూస్తూ కన్నీరాగడం లేదు. తండ్రి ఊహించని ఆత్మహత్య నిర్ణయం భరించరాని బాధగా ఉంది. తమ తండ్రి అతి పేద కుటుంబం నుంచి వచ్చి ఎన్నో కష్టాలు పడి సాధారణ కుమాస్తాగా చాలీ చాలని జీతంతో పొదుపుగా గడుపుకుంటూ చిన్నప్పటి నుంచి తమ ఆరుగురిని ఎంత ప్రేమగా పెంచి విద్యాబుద్ధులు చెప్పి పెద్ద చేశాడో అతడి కళ్ల ముందు చిన్ననాటి జ్ఞాపకాలు కదలాడుతున్నాయి అప్రయత్నంగా. రాఘవరావు సొంత ఊరు మేజర్ పంచాయతీ గ్రామమైన జోజులూరు. అతను చిన్ననాటి నుంచే ఎంతో నీతి నిజాయితీగా ఉండేవాడు. రాజకీయాలంటే ఆసక్తి, ప్రజలకు నిస్వార్థంగా సేవ చేయాలని కలలు కనేవాడు. తల్లిదండ్రులకు నలుగురు ఆడపిల్లల తర్వాత పుట్టిన ఒక్కడే కొడుకు. ఉన్న 2.5 ఎకరాల్లో 2 ఎకరాలు అమ్మేసి ఆడపిల్లల పెళ్లి చేసి తన చదువు కోసం మిగిలిన అర ఎకరం కూడా అమ్మేసి తన కళ్ళెదుటే తండ్రి వ్యవసాయ కూలీగా మారాడు. తర్వాత తండ్రి వృద్ధాప్యం కారణంగా అప్పుడే డిగ్రీ పూర్తయిన రాఘవరావుకి కుటుంబ పోషణ కొరకు వెంటనే ఉద్యోగం అవసరమయ్యింది. రాఘవరావు మనస్తత్వానికి తగ్గట్టుగానే నిజాయితీ గల పోస్టల్ శాఖలో పోస్టల్ అసిస్టెంట్గా ఉద్యోగం వచ్చింది. ఆ రోజుల్లో జీతభత్యాలు తక్కువైనా మంచి ఉద్యోగమని జాయిన్ అయ్యి కాలక్రమేణా సబ్ పోస్ట్ మాస్టర్ అయ్యాడు. అతనిలో చిన్ననాటి నుంచి నాటుకున్న రాజకీయ బీజం కూడా అప్పటికప్పుడు మనసులోనే వృద్ధి చెందుతూ వచ్చింది. అయితే ఉద్యోగం వదులుకుని ప్రస్తుత పరిస్థితుల్లో రాజకీయ ప్రవేశం సామాన్యులకు అలవిగాని పని అని తెలిసిన వాడిగా చాన్నాళ్లుగా మిత్రులతోనూ ఇంటి వద్ద భార్యతోనూ సరదాగా మాటల వరకే పరిమితమయ్యేవాడు. బిడ్డల భవిష్యత్తు అవసరాల దృష్ట్యా కుటుంబానికే అధిక ప్రాధాన్యతనిచ్చేవాడు. మరికొన్నేళ్లకు పిల్లలు బాగా చదువుకొని స్కాలర్షిప్లతో ఉన్నత విద్యను అభ్యసించి ప్రయోజకులయ్యారు. ఇంకా రాఘవరావుకి 5 సంవత్సరాలు సర్వీస్ ఉండగానే నలుగురు కొడుకులు పెద్ద ఉద్యోగాల్లోకి ప్రవేశించారు. జీవితం సాఫీగా సాగుతూ ఉండగా మరొక వంక అస్తవ్యస్తమైన దేశ రాష్ట్ర రాజకీయాల దృష్ట్యా రాఘవరావులో రాజకీయాల్లోకి వెళ్ళాలి అనే కోరిక అంతకంతకు ప్రబలమయ్యింది. అంతలోనే తన ఆర్థిక పరిస్థితి, పోటీ చేయాలంటే ఏదో ఒక పార్టీ సభ్యత్వం, కోట్ల సొమ్ము ఉండాలనే విధంగా రాజకీయాలు పరమ నీచంగా మారిపోవడంతో ధైర్యం చాల్లేదు. రాజకీయాల్లో గెలుపు కోసం మద్యం, డబ్బు పంచి పోటీ చేయడం తప్పడం లేదు. అది తనకు ఇష్టం లేదు. తన సహజ నైజానికి విరుద్ధం. మరి ఎలా? ఉద్యోగానికైతే పిల్లలు సెటిల్ అయ్యారు, కానీ విఆర్ పెట్టుకునే వీలుంది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో నిజాయితీ పరులకు స్థానం లేని నేటి రాజకీయాల్లో తనలాంటి వాడు ఇమడగలడా? మంచి పేరుకు రాజకీయాలు కాదు, చెడు పేరుకుపోయిన అవినీతి రాజకీయాలు. రాఘవరావు ఇలా ఆలోచిస్తూ ఉండేవాడు. రాఘవరావుకి రాజకీయాలపై అవగాహన, ఆసక్తి ఉండడం నలుగురు కొడుకులకు తెలుసు. ప్రజలకు సేవ చేయాలని రాఘవరావు సత్యవతీదేవితో తరచూ అంటూ ఉండడం, దానికి ఆమె మనబోటి వాళ్ళం కనీసం ఆ ఆలోచన కూడా చేయలేము అనడం, రాఘవరావు కళ్లల్లో నిరాశ. నలుగురు కొడుకులు చిన్నప్పటి నుంచి కనిపెడుతూనే పెరిగారు. ఇలా ఉండగా ఒకరోజు వరుసగా వచ్చిన ప్రభుత్వ సెలవులకు ఇంటి దగ్గర అంతా కలిసి సరదాగా మాట్లాడుతున్నప్పుడు షరా మామూలుగా టాపిక్ రాజకీయాల వైపు మళ్ళింది. అప్పుడు రాఘవరావు ఇక ఆపుకోలేక తనకు రాజకీయాల్లోకి ఈ క్షణమే వెళ్ళాలని ఉందని, బయట పరిస్థితులు అందుకు అనుకూలంగా లేవని బాధపడడంతో ఆ బాధ చూసి తమ తండ్రి కోసం ఏమైనా చెయ్యాలని కొడుకులందరికీ అనిపించింది. ఆ రాత్రి వికాష్ తమ్ముళ్లతో చర్చించి తండ్రిని ఏదైనా పార్టీలోకి చేర్చి ఆయన ఆశయ సిద్ధికి తోడ్పడాలని నిర్ణయించాడు. వాస్తవానికి వికాష్ గత 2-3 సంవత్సరాలుగా తమ్ముళ్లకు మార్గనిర్దేశం చేస్తూ వస్తున్నాడు. తమ్ముళ్ళు అతని మాట మన్నించి ఆ ప్రయత్నంలో ఉంటున్నారు. అందువల్ల వికాష్ అతని తమ్ముళ్ళు రాఘవరావుతో, మీరు రాజకీయ ప్రవేశం చేయండి, ప్రజలకు సేవ చేసి మీ చిరకాల వాంఛ నెరవేర్చుకోండి, ఆ తర్వాత గెలుపు ఓటములు ఆ భగవంతుడి దయ అంటూ వీఆర్కి అప్లై చేయమని ఒత్తిడి చేశారు.
అటు పిమ్మట ఎంతో ఆలోచించి ఓడిపోయినా ప్రజలకు దగ్గరగా ఉంటూ సమాజ సేవ చేయవచ్చు అనే దృఢ నిశ్చయానికొచ్చి రాఘవరావు వాలంటరీ రిటైర్మెంట్ పెట్టేశాడు. ఎంతో కాలం పాలకులను ప్రశ్నిస్తూ అంచెలంచెలుగా ఎదుగుతూ గుర్తింపు పొందుతున్న ఉషోదయ పార్టీలోకి చేరాలని రాఘవరావు అనుకున్న వెంటనే ఆ పార్టీ అధ్యక్షుడు ధర్మారావు ఎంతో సంతోషించి రాఘవరావు నీతి నిజాయితీలకు మెచ్చి విఆర్ తీసుకుని ప్రజాసేవకు రావడాన్ని ఆహ్వానిస్తూ పార్టీలోకి తీసుకున్నాడు. ఏడాది పాటు రాఘవరావు ఎంతో కష్టపడి పార్టీ ఉన్నతి కోసం అవిశ్రాంతంగా పాటుపడ్డాడు. పార్టీ అధ్యక్షుడికి ఎంతో దగ్గరయ్యి నెంబర్ 2 స్థానం సంపాదించుకున్నాడు. స్వగ్రామమైన జోజులూరు నియోజకవర్గంలో పోటీ చేయడానికి రాఘవరావుకి ఎమ్మెల్యే సీటు వచ్చింది. ఇల్లిల్లు తిరిగి అహోరాత్రులు కష్టపడి రాఘవరావు ప్రజల మధ్య గడిపాడు. అధికార పార్టీతో మితిమీరిన పోటీ ఉన్నా ఎప్పటినుంచో సిట్టింగ్ ఎమ్మెల్యేకి రాజకీయాల్లో ఉన్న పలుకుబడి, అర్ధ అంగబలం తోడ్పడినా దీటుగా తట్టుకొని నిలబడేలా ఉషోదయ పార్టీ తరపున నిజాయితీ పరుడన్న పేరు కొత్త అభ్యర్థి రాఘవరావుకి కలిసి వచ్చింది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో ఏళ్లుగా అధికారంలో ఉన్న అధికార పార్టీపై తీవ్ర వ్యతిరేకత ప్రజల్లో వ్యక్తమై రాఘవరావు రాజకీయ ప్రవేశ వేళ విశేషమేమో కానీ అదృష్టవశాత్తు గాలి ఉషోదయ పార్టీ వైపు బలంగా వీచి ఎన్నో ఏళ్లుగా అధికారంలోకి రాలేకపోయిన పార్టీ ఈసారి బంపర్ మెజారిటీతో తిరుగులేని అధికారం చేజిక్కించుకుంది. రాఘవరావుతో సహా అన్ని నియోజకవర్గాల్లోనూ అందరూ అభ్యర్థులు విజయకేతనం ఎగురవేశారు. విధి విచిత్రం, ఈలోగా ఎవ్వరూ ఊహించని సంఘటన. పార్టీ గెలిచిన 4 రోజుల్లో ఒక శుభ ముహూర్తాన మరుసటి దినం రాష్ట్ర నూతన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉండగా తీవ్ర గుండెపోటుగా ధర్మారావు మరణించాడు. ఆయన ప్రభుత్వంలో రెవెన్యూ మినిస్టర్ కావాల్సిన రాఘవరావుని అనూహ్య పరిస్థితుల్లో ముఖ్యమంత్రి పదవి వరించింది. తర్వాత రాఘవరావు ఎంతో పరిశ్రమించి 6 నెలల కాలంలో మునుపెన్నడూ లేని విధంగా రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రాన్నే మార్చేశాడు. ప్రజలు రాఘవరావుని రాఘవరావు కాదు రఘురాముడని కొలిచారు. రామరాజ్యంగా రాష్ట్రం విలసిల్లింది. ఇంకా ఎన్నో మంచి పనులు చేయాలని తన సహచర మంత్రి సత్యమూర్తితో కలిసి రాఘవరావు ఎన్నో ప్రణాళికలు రచించాడు. ఇంతలోనే హఠాత్తుగా ఉద్యోగాల్లో కొత్తగా అవినీతికి పాల్పడి అక్రమ సంపాదన అనే రొంపిలోకి దిగి విలువలకు తిలోదకాలిచ్చారు. నన్ను రాజకీయంగా గెలిపించడానికి మీరు అక్రమంగా అవినీతి సొమ్ము కూడబెట్టడం క్షమించరాని నేరం. రాజకీయంగా ఓడిన ప్రజాసేవ ముఖ్యం అనే మూలసూత్రం మరిచారు. ఇంతేనా నా కడుపున పుట్టిన పుత్రులుగా నన్ను అర్థం చేసుకుంది? నాయనలారా, మీ తండ్రి రాజకీయ జీవితం కోసం ఆలోచించారు కానీ నిజ జీవితంలోని నైతిక విలువల గురించి కాస్తైనా మనసు పెట్టి మీరు ఆలోచించలేదు. ఫలితమే నా ఈ తిరుగులేని నిర్ణయం. ఎంతో మానసిక సంఘర్షణ తర్వాత ఈ నిర్ణయం తీసుకోగానే నాకు మనసు తేలికయ్యింది. ఇక పవిత్రమైన ఆ సీట్లో కూర్చోలేను. అలాగని వైదొలిగి ఆ మచ్చతో బతకలేను. బయట ప్రపంచానికి మీకు డబ్బు మందు పంచారని తెలిసినా అందరూ ఆ విషయం అప్పుడే మర్చిపోయి ఉండొచ్చు. కానీ నాకు తెలిసిన ఈ క్షణం నేను కళంకితుడుగానే లెక్క. తక్షణ మరణమే నాకు ఆత్మ సంతృప్తి. ఏ తప్పులు చేసి రాజకీయాల్లోకి రాకూడదు అనుకున్నానో అవే తప్పులకు నేను ప్రత్యక్ష కారకుణ్ణి కాకపోయినా నా విషయంలో నీతి తప్పాక ఆ స్థానాన్ని మలినపరచలేను. వచ్చే ఎన్నికల్లో నేను పార్టీ అధ్యక్ష పదవిని మాత్రమే పరిమితమై ప్రజాసేవకే పూర్తిగా అంకితమవుదామని, నా తర్వాత ముఖ్యమంత్రి సీట్లో దళితుడు కూర్చోవాలని అభిలాషించాను. అందుకు తగిన వ్యక్తి సమర్థుడు, నిజాయితీపరుడైన మన హోమ్ మినిస్టర్ సత్యమూర్తి గారేనని ఎప్పుడో నిర్ణయం తీసుకున్నాను. దయచేసి నా ఆఖరి కోరికగా ఇది అమలు జరిగేలా చూడండి. ఇకనైనా నీతి నిజాయితీలను ఏనాడు విడవకుండా మసలండి. అమ్మను జాగ్రత్తగా చూసుకోండి. నా మరణం సంక్షోభం అవ్వకుండా నేను నిద్దట్లో గుండెపోటుతో చనిపోయానని చెప్పండి. ఇది తప్పే అయినా తప్పదు. రాష్ట్రంలో ఇబ్బందులు తలెత్తవు. మీరంతా మన స్వగ్రామం చేరుకోవాలని నా కోరిక అన్నట్లు మా తండ్రి గారు మా అక్కల పెళ్లిళ్లకు నా చదువుకి అమ్మేసిన 2 ఎకరాల పొలం మళ్ళీ అమ్మకానికొచ్చింది. నా వాలంటరీ రిటైర్మెంట్ డబ్బు 25 లక్షలు అమ్మ పేరున బ్యాంకులో వేశాను. ఆ డబ్బుతో పొలం కనండి. మా తండ్రి గారి గుర్తుగా మన పొలం మళ్ళీ మనకొస్తుంది. దీవెనలతో మీ నాన్న. ఆ చితి మంటల కన్నా విపరీతంగా కాల్చేస్తున్న తన తండ్రి రాసిన లేఖని ఎవ్వరూ చూడకుండా చితిలో పడేశాడు వికాష్. ఇంతకీ ఆ లేఖలో రాఘవరావు అన్నట్లుగానే ఆయన్ని రాజకీయాల్లో గెలిపించడం కోసం ఎంతో కాలంగా ఆయన కాపాడుకుంటూ వస్తున్న విలువలని పక్కన పెట్టి వికాష్, అతని తమ్ముళ్ళు గత 3 ఏళ్లుగా తప్పే అయినా మనసు మార్చుకుని విరివిగా లంచాలు తీసుకుని కోట్ల రూపాయలు సొమ్ము పోగేశారు. వికాష్, అతని తమ్ముళ్ళు మొత్తం నలుగురు కలిసి 4 దిక్కులుగా నిలిచి ఎంతో గ్రౌండ్ వర్క్ చేసి ఓటర్లను ప్రభావితం చేశారు. ఏడాది ముందు నుంచి ప్రతి ఓటర్ ఇంటి సమస్యల్లోకి తొంగిచూసి వారి కష్టాలను, ఆర్థిక ఇబ్బందులను విజయవంతంగా పరిష్కరిస్తూ వచ్చారు. ఈసారి ఎలాగైనా గెలవాలి అనే ఉద్దేశంతో ధర్మారావు కూడా ధర్మం తప్పి రహస్యంగా వికాష్కి కబురు పెట్టి అనేక సలహాలిచ్చి సహకరించడంతో పార్టీకి ఫండ్ రూపంలో సొమ్ము అందజేసి ఓటర్లకు కట్టలు కట్టలు డబ్బులు వెదజల్లేలా చేశారు. మద్యం రూపంలో నోట్ల పంపిణీ రూపంలో ఆ సొమ్మంతా ఎన్నో చేతులు మారి ఓటర్లను బాగా ప్రభావితం చేసింది. వికాష్ మరియు అతని తమ్ముళ్ల పేరు బయటపడకుండా అంతా ఉషోదయ పార్టీ నేతృత్వంలో గోప్యంగా జరిగిపోయింది. అక్కడక్కడ ఆరోపణలు, ఆందోళనలు తలెత్తినా పార్టీ అఖండ విజయంతో అవన్నీ సద్దుమణిగాయి. అలా అక్రమంగా ఈ 3 ఏళ్లలో సంపాదించిన అవినీతి సొమ్ముని అవినీతి పనులకే ఖర్చు చేసి రాజకీయంలో అవి నీతి పనులనే భావించారు. ముల్లుని ముల్లుతోనే తీయాలి అనే సంకల్పంతో. కానీ నేరం నేరమే, నిజం నిప్పులాంటిది. ఆ రోజు ఫంక్షన్లో ఎవడో ధర్మారావు రహస్య నెట్వర్క్లోని మనిషి, బాగా తెలిసిన అత్యంత నమ్మకస్తుడైన వ్యక్తే ఈ విషయం రాఘవరావుకి చెప్పేశాడు. బహుశా రాఘవరావు ఎప్పట్లా తాను నిజాయితీగా గెలిచానని వాదించినా వాడు మద్యం మత్తులో మాటా మాటా పెరిగి అసలు విషయం సవివరంగా కక్కడంతో నిజం బయటపడింది. నాడు శ్రీరామచంద్రుడు కూడా రావణ సంహారం అనంతరం అయోధ్యకు తరలివచ్చి పట్టాభిషక్తుడై సీతాదేవితో హాయిగా గడుపుతూ రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలిస్తున్న వేళ అత్యంత సన్నిహితుడైన వ్యక్తి ద్వారా ఒక చాకలివాడు సీతామహాదేవి గురించి రాముడిపై వేసిన నింద విన్న ఆ శ్రీరాముడు ఎంతో ఆవేదన చెంది చివరికి తనకు ఎంతో ఇష్టమైన సీతాదేవిని వదులుకున్నాడు. ఇక్కడ ఈ రాఘవుడు కూడా చేసిందదే. తనకెంతో ఇష్టమైన రాజకీయం ద్వారా లభించిన అత్యున్నత పదవిని విలువల కోసం తృణప్రాయంగా వదిలేశాడు, ప్రాణాలతో సహా. ఇప్పుడు వికాష్కి అనిపిస్తోంది తాము చేసింది అవివేకమైన పని అని, అజ్ఞానంతో తెలివి తక్కువగా ప్రవర్తించామని, రాజకీయాల్లో ఉన్నత విలువల కోసం పరితపించిన తండ్రి గారి ఉత్కృష్టమైన ఆశయాన్ని సరిగ్గా అంచనా వేయలేకపోయామని, తమకున్న అవకాశాలను అధికారాలను అడ్డం పెట్టుకుని తండ్రి మనోరథాన్ని గుడ్డిగా నెరవేర్చాలి అనుకున్నారు తప్ప ఈ ఉపద్రవాన్ని ఊహించలేదు. మొదటికే మోసమయ్యింది. ఇలా చేయకపోతే ఎప్పటికీ తమ తండ్రి ముఖ్యమంత్రి కాలేకపోవచ్చు. కానీ ప్రజలు ఆదరిస్తున్న ఒక ప్రముఖ పార్టీలో ఎంతో కాలం నిజాయితీగా తాను నమ్మిన సిద్ధాంతాలతో పదవి లేకుండానే రాజకీయ అనుచర గణంతో అండదండలతో ప్రజాసేవ చేస్తూ తమ కళ్ల ముందు తండ్రి కలకాలం తృప్తిగా జీవించి ఉండేవాడు. ఈ చిన్న లాజిక్ మిస్ అయ్యామని వికాస్ చాలా ఆవేదన చెందాడు. ఈ 6 మాసాల్లో రాఘవరావు చేసిన మంచి పనులతో రాష్ట్ర ప్రజల గుండెల్లో ముఖ్యమంత్రిగా ఆయన మూర్తి సజీవమే. ఎంతో భారంగా వికాస్ ఇంటి ముఖం పట్టాడు తన తమ్ముళ్లతో. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. ఈ కథ చదవడంలో ఏమైనా తప్పైతే క్షమించండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.